న్యూస్ చిత్తూరు జిల్లా నియోజకవర్గం గంగవరం మండలంలో గల ఓ ప్రైవేటు విద్యా సంస్థలో నూతన ఓటర్లను కలిసి తమ అభ్యర్థిత్వాన్ని బలపరచాలని కోరిన మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డి మరియు ఎంపీ అభ్యర్థి దగ్గుమల్ల ప్రసాదరావు ఈ సందర్భంగా విద్యార్థులను ఉద్దేశించి వారు మాట్లాడుతూ 回答我 Yeah, శాసనసభ్యులుగా పోటీ చేసేటువంటి శ్రీ నూతర అమర్నాథ్ రెడ్డి గారు ಈ ಸಂದರ್ಭದಲ್ಲಿ ವೀರಂತೂ முதாலே ஒரு விஷயம் கேடினம் நீஷ்ர வருக்கிறேன் he's